నేను Order పెట్టుకున్న Dress ఒకటైతే వాళ్ళు పంపించింది ఇంకొక Dress. సరే, ఇలాంటి Dress మనం ఎప్పుడూ ట్రై చేయలేదు కదా, ఒకసారి ట్రై చేద్దాము అనేసి ఇంకా నేను ఇది ఉంచేసుకున్నాను. అయితే ఈ డ్రెస్ని ఏమని పిలవాలో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, కానీ దీని మీద అయితే మాత్రము కార్డ్ సెట్ అనేసి అయితే ఉందండి. సో ఈ Dress అయితే వేసుకున్నాను, చాలా వెరైటీగా ఉన్నానా నేను. ఇలా చేతులకి టైట్ చేసుకోవడానికి తాళ్ళు కూడా ఇచ్చారండి. ఈ Dress అయితే మాత్రం చాలా బాగుంది, కానీ నాకు ఎంత పొట్టుందో చూసారా. ఈ పొట్ట మీద ఇలాంటి స్టైల్ డ్రెస్సులు మనకి సెట్ అవ్వమేమో అని అనిపిస్తుందండి నాకు. కానీ ఈ Dress నాకు చాలా చాలా నచ్చేసిందండి. కాకపోతే దీని ఫ్యాంటే చాలా టైట్ ఇచ్చేసారండి. దీని మీదకి జీన్స్ తీసుకుంటే చాలా బాగుంటుందేమో అని అనిపిస్తుంది. అండ్ నాకు ఒక డౌట్ ఉంది, ఇది రెగ్యులర్గా బయటకు వేసుకెళ్ళే డ్రెస్సా లేకపోతే నైట్ డ్రెస్సా అన్నది ఒక డౌట్ అయితే ఉంది. ఈ డ్రెస్ని ఏ విధంగా ఉపయోగించాలి, నైట్ డ్రెస్ లాగా ఉపయోగించాలా లేకపోతే బయటకు వేసుకు వెళ్ళొచ్చా అన్నది కామెంట్ చేయండి. ఇక మా మను అయితే నాకు ఇలాగ ఫొటోస్ అయితే తీసిందండి. చక్కగా కొన్ని ఫొటోస్ అయితే తీయించుకున్నాను దాంతో.